తన శత్రువు తన మీదికి కత్తి దూసుకొని వస్తుంటే తాను ఓ స్త్రీనన్న నిజం చెప్పేద్దామని ఆలోచించసాగింది. కానీ ఆమె భయాన్ని తొలగిస్తూ, అటువంటి నిజం తెలిస్తే జరగబోయే అవమానాన్ని ఆపుతూ అటువైపుగా వెళ్తున్న ఒక ఆగంతకుడు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఆమెని ఎప్పటినుంచో తెలిసినట్టు, ఆమె అత్యంత సన్నిహిత స్నేహితుడైనట్టు ఆమె శత్రువుతో చెప్పాడు. ఈ యువకుడు ఏదైనా పొరపాటు చేస్తే ఆ తప్పుని నా మీద వేసుకుంటాను. మీరు అతనికి హాని కలుగచేస్తే నేను అతని కోసం మీతో పోరాడతాను. అతను తన సహాయానికి వచ్చినందుకు ధన్యవాదాలు చెప్పటానికి కానీ, అతను తన మీద అంత జాలి ఎందుకు చూపించాడో అడగటానికి కానీ సమయం లేదు. ఎందుకంటే ఆమె కొత్త స్నేహితుడు తన వీరత్వాన్ని చూపించటానికి వీలులేని శత్రువుని ఎదుర్కొన్నాడు. అంటే ఆ క్షణంలో అధికారులు వచ్చారు డ్యూక్ తరపున. అతను కొన్నేళ్ల కిందట చేసిన తప్పుకు అతన్ని అరెస్టు చేస్తామన్నారు. అతను వియోలాతో అన్నాడు, నిన్ను వెతుక్కుంటూ రావటంతో ఇది జరిగింది. తర్వాత పర్సు కోసం అడిగాడు. ఇప్పుడు నా అవసరం నా పర్సు తిరిగి ఇవ్వమని కోరేలా చేస్తోంది. నాకు జరిగేదానికన్నా నీకు ఏమీ చేయలేకపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. నీకు ఆశ్చర్యంగా ఉంది, కానీ ఊరట చెందు. నిజంగానే అతని మాటలు వియోలాని ఆశ్చర్యంలో ముంచెత్తాయి. ఆమె అతనెవరో తనకు తెలియదని, అతని దగ్గర నుంచి ఎన్నడూ పర్సును తీసుకోలేదని వాదించింది. కానీ అంతకుముందు తన మీద చూపిన దయకి తన దగ్గర ఉన్న కొద్ది మొత్తంలో ఎక్కువ మేరకు అతనికి ఇస్తానన్నది. దాంతో ఆ ఆగంతకుడు అనేక మాటలు అన్నాడు. ఆమెకి కృతజ్ఞత లేదని, జాలి లేదని నిందించాడు. అతను చెప్పాడు, ఇక్కడ మీరు చూస్తున్న ఈ యువకుడిని నేను మృత్యువు కోరల నుంచి రక్షించాను. కేవలం అతని కోసమే ఇల్లిరియాకి వచ్చి ఈ ప్రమాదంలో ఇరుక్కున్నాను. కానీ అధికారులు వాళ్ళ ఖైదు చేస్తున్న ఫిర్యాదులను పెడచెవిన పెట్టి అతన్ని లాక్కుపోతూ అన్నారు, మాకేం సంబంధం దానితో? అతన్ని తీసుకుపోతుంటే వియోలాని సెబాస్టియన్ పేరుతో పిలిచాడు. అతని మాట వినిపించే దూరంలో ఉన్నంతవరకు సెబాస్టియన్గా కనిపిస్తున్న అతన్ని మిత్రద్రోహం చేసినందుకు నిందిస్తూనే ఉన్నాడు. తనని సెబాస్టియన్గా పిలవటం వినగానే దాని గురించిన వివరణ అడిగేలోపే ఆగంతకుడిని తీసుకువెళ్ళిపోయినా ఆమెకి విషయం అర్థమైంది. ఆమెని తన సోదరునిగా పొరపడటం వల్ల ఇదేదో చిక్కుముడిలా కనిపిస్తోందని. అయితే ఈ వ్యక్తి తన అన్న ప్రాణాలను కాపాడి ఉండి ఉంటాడన్న ఆశ చిగురించింది ఆమెలో. ఆ ఆగంతకుడిని పేరు యాంటోనియో. అతను ఒక నౌక కెప్టెన్. తుఫానులో బల్లపరుపు మీద తేలుతూ దాదాపుగా అలసిపోయిన సెబాస్టియన్ని తన ఓడలో ఎక్కించుకున్నాడు. యాంటోనియో సెబాస్టియన్తో ఎంతో స్నేహబంధం ఏర్పరచుకున్నాడు. అతను ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. అందుకే ఆ యువకుడు యార్సినో సభకి వెళ్ళాలని కుతూహలం చూపితే యాంటోనియో అతన్ని వదులుకునే బదులు అతనితో ఇల్లీరియాకి వచ్చాడు. అక్కడ తనని గుర్తుపడితే చాలు తన జీవితానికి ప్రమాదమని తెలిసి వచ్చాడు.
ప్రమాదం ఎందుకంటే ఒకప్పుడు అతను సముద్ర యుద్ధంలో డ్యూక్ అర్సినో మేనల్లుడిని దారుణంగా దెబ్బలు తగిలేలా కొట్టాడు. ఈ నేరానికే ఇప్పుడు అతన్ని ఖైదు చేసి తీసుకుపోయారు. యాంటోనియో వియోలాని కలిసేందుకు కొన్ని గంటల కిందట యాంటోనియో సెబాస్టియన్ ఊళ్ళోకి వచ్చారు. అతను సెబాస్టియన్కి తన పర్సు ఇచ్చాడు. అతనికి ఏదైనా నచ్చితే దాంతో స్వేచ్ఛగా కొనుక్కోమని చెప్పాడు. తను సత్రం దగ్గర అతని కోసం వేచి ఉంటానని చెప్పాడు. సెబాస్టియన్ ఊరు చూడ్డానికి వెళ్ళాడు. అనుకున్న సమయానికి సెబాస్టియన్ తిరిగి రాకపోయేసరికి యాంటోనియో బయటకి అడుగుపెట్టే సాహసం చేశాడు. వియోలా అచ్చం అతనిలాగే దుస్తులు వేసుకొని ఉండటం, ఆమె మొహం తన అన్న మొహాన్ని అక్షరాలా పోలి ఉండటం వల్ల అతను తను కాపాడిన యువకుడు అని అనుకున్నాడు. రక్షణార్థం కత్తి దూశాడు. కానీ సెబాస్టియన్ తనకు తెలియదని అలా పొరపాటు పడ్డాడు. తన స్వంత పర్సు అతనికి ఇవ్వలేదని బుకాయిస్తే అతన్ని కృతఘ్నుడని నిందించడంలో ఆశ్చర్యమేముంది? యాంటోనియో వెళ్ళిపోగానే వియోలాకి మళ్ళీ తన మీద యుద్ధానికి వస్తారేమోనన్న భయం వేసి ఇంటికి ఆగమేఘాల మీద వెళ్ళిపోయింది. ఆమె ఇలా వెళ్ళిందో లేదో ఆమె శత్రువు ఆమె తిరిగి రావటం చూశాననుకున్నాడు. కానీ అతను చూసింది ఆమె సోదరుడు సెబాస్టియన్ని. అతనక్కడికి అనుకోకుండా రావడం జరిగింది. కానీ శత్రువు అన్నాడు, ఇదిగో ఇదిగో మళ్ళీ కలిశానా మిమ్మల్ని, ఇదిగో చూడండి అంటూ ఒక దెబ్బ వేశాడు. సెబాస్టియన్ పిరికివాడేం కాదు. ఆ దెబ్బకి వడ్డీతో సహా బదులు తీర్చి తన కత్తి దూశాడు. ఈ ద్వంద్వ యుద్ధానికి ఒక స్త్రీ ముగింపు పలికింది. ఒలివియా అప్పుడే బయటకు వచ్చింది. ఆమె కూడా సెబాస్టియన్ని సిజేరియాగా పొరపాటు పడింది. ఇంటి లోపలికి రమ్మని పిలిచింది. అతని మీద చూపించిన మొరటు ప్రవర్తనకి విచారం వెలిబుచ్చుతూ తనకి తెలియని శత్రువు చూపిన మొరటుతనానికి ఎంత ఆశ్చర్యపోయాడో ఈ స్త్రీ చూపించిన మర్యాదకి అంతే ఆశ్చర్యపోయాడు సెబాస్టియన్. కానీ అతను ఇంట్లోకి ఇష్టంగా వెళ్ళాడు. సిజోరియో తన ప్రేమని అంగీకరించినందుకు చాలా సంతోషించింది ఒలివియా. ఆమె అలా భావించింది అతనిని. వాళ్ళిద్దరి ముఖ కవలికలు ఒకేట్లాగా ఉన్నా సిజోరియో ముఖంలో కనబడుతున్న చిరాకు, కోపం ఇప్పుడు మసుకు కూడా లేవు. అంతకుముందు తన ప్రేమని సిజోరియోకి వెల్లడించినప్పుడు ఈ విషయం ఫిర్యాదు చేసింది కూడా. ఆమె తన మీద చూపిస్తున్న ప్రేమకి సెబాస్టియన్ ఇసుమంత కూడా అభ్యంతరం చూపలేదు. అతను దాన్ని ఇష్టంగానే స్వీకరించాడు. కాకపోతే ఇదంతా ఎలా జరిగిందో అతనికి అర్థం కావటం లేదు. ఒలివియాకి మతిచెడి ఉండాలనుకున్నాడు ముందు. కానీ ఆమె ఒక పెద్దింటి స్త్రీ అయి అంత చక్కగా తెలివితేటలతో నింపాదిగా తన నౌకర్ల చేత పని చేయించడం, రకరకాల పనులు పురమాయించడం చూస్తే తెలివైనదిగానే కనిపిస్తుంది. తన మీద ఇంత హఠాత్తుగా ప్రేమ కురిపించడం అంతా స్పృహలో ఉండే చేస్తోంది కాబట్టి ఆమె ప్రేమని అంగీకరించాడు అతను. సిజేరియో ప్రస్తుతం తనకంటే మొగ్గు చూపుతున్నాడు. కానీ ఏ క్షణంలో మళ్ళీ మనసు మార్చుకుంటాడో అన్న భయంతో తన ఇంట్లో పురోహితుడున్నాడు కాబట్టి వెంటనే పెళ్లి చేసుకుందామని సూచించింది.
ఆ సూచనకి ఒప్పుకున్నాడు సెబాస్టియన్. పెళ్లి జరిగిపోయాక తన భార్యని కాసేపు వదిలి వెళ్ళాడు తన స్నేహితుడు యాంటోనియోని కలిసి తనకి కలిసి వచ్చిన అదృష్టం గురించి చెప్పి రావటానికి. ఆలోపు అర్సినో ఒలివియాని చూడటానికి వచ్చాడు. సరిగ్గా ఒలివియా ఇంటి ముందుకు వచ్చేసరికి ఆఫీసర్లు డ్యూక్ దగ్గరికి యాంటోనియోని తీసుకొని వచ్చారు. తన యజమాని పక్కన వియోలా ఉంది. ఆమెని సెబాస్టియన్గా ఇంకా భావిస్తున్న యాంటోనియో డ్యూక్కి చెప్పుకున్నాడు. ఈ కుర్రాడిని సముద్రంలో తుఫాను రేగినప్పుడు తాను కాపాడుకొచ్చిన వైనం, తాను సెబాస్టియన్కి చేసిన సాయమంతా వివరంగా చెప్పాక మూడు నెలల పాటు రాత్రి పగలు ఈ కృతజ్ఞుడైన యువకునితో తాను ఉన్నాడని ఫిర్యాదు చేశాడు. కానీ అప్పుడే ఒలివియా తన ఇంటి నుంచి బయటకు వస్తుండడంతో డ్యూక్ యాంటోనియో గాథని పట్టించుకునే పరిస్థితిలో లేడు. అదిగో వస్తోంది రాణి, దేవత భూమి మీద నడుస్తున్నట్టు ఉంది. ఇకపోతే అబ్బాయి, నీ మాటలకి అర్థం లేదు. మూడు నెలలుగా యువ ఈ యువకుడు నా దగ్గరే పనిచేస్తున్నాడు అని చెప్పి యాంటోనియోని పక్కకి తీసుకువెళ్ళమని ఆజ్ఞాపించాడు. కానీ పాపం యార్సినో దేవత రాణి మాటల వల్ల యాంటోనియో సిజేరియోని కృతజ్ఞుడని ఎంతగా తిట్టాడో డ్యూక్ కూడా సిజేరియోని అంతగా తిట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఒలివియా పలికిన పలుకులన్నీ సిజేరియో మీద ప్రేమ కురిపించిన మాటలే. తన బంటు ఒలివియా మనసులో పెద్ద పీట వేసుకొని కూర్చున్నాడని తెలిసిన మరుక్షణం అతని మీద న్యాయపరంగా ప్రతీకారం తీర్చుకుంటానని బెదిరించాడు. అతను వెళ్ళిపోతూ వియోలాని కూడా తన వెంట రమ్మన్నాడు. రా బాబు, నాతో రా. నా మనసు చెడు ఆలోచనతో నిండి ఉంది. ఈర్ష్యాద్వేషాలతో నిండి ఉన్న డ్యూక్ వియోలాకి తక్షణ మరణశిక్ష విధిస్తాడని అర్థం అవుతూనే ఉన్నా ఆమె ప్రేమ వల్ల పిరికితనం చూపకుండా తన యజమానికి మనశ్శాంతినివ్వటానికి మహా ఆనందంతో హృదయపూర్వకంగా చావటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పింది. కానీ ఒలివియా తన భర్తని వదులుకోవటానికి సిద్ధంగా లేదు. ఆమె అరిచింది, ఎక్కడికి పోతున్నావు నా సిజోరియో? వియోలా చెప్పింది, నేను నా ప్రాణం కంటే మిన్నగా ప్రేమించే వారి వెంబడి. కానీ ఒలివియా వాళ్ళని వెళ్ళనీయకుండా సిజోరియో తన భర్త అని గట్టిగా అరిచింది. సాక్ష్యానికి పురోహితుని పిలిస్తే అతను వచ్చి ఒలివియా రాణికి ఈ యువకుడితో తాను పెళ్లి జరిపించి రెండు గంటలు కూడా కాలేదని చెప్పాడు. తనకి ఒలివియాతో పెళ్లి కాలేదని వియోలా ఎంత మొత్తుకున్నా లాభం లేకపోయింది. ఆ రాణి పురోహితుడు చెప్తున్న సాక్ష్యం బలంగా ఉండడంతో తన బంటు తను తన ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన రత్నాన్ని తన నుంచి కొట్టేశాడని చాలా బాధపడ్డాడు. కానీ జరిగిన నష్టాన్ని పూడ్చలేమని అర్థమయ్యాక కఠిన హృదయురాలైన తన ప్రియురాలికి, విశ్వాసఘాతకుడైన యువకుడికి వీడ్కోలు చెప్తున్నాడు. వియోలాని ఒలివియా భర్తగా పిలిచి ఇంకా ముందెన్నడూ తన కంటికి కనబడవద్దని బెదిరించాడు.
అప్పుడే ఒక అద్భుత సంఘటన జరిగింది. ఇంకో సిజేరియో అక్కడికి వచ్చి ఒలివియాని తన భర్తగా పిలిచాడు. ఈ కొత్త సిజేరియో సెబాస్టియన్, ఒలివియా అసలు భర్త. ఒకే ముఖం, ఒకే గొంతు, ఒకే అలవాటుతో ఇద్దరు వ్యక్తులా? ఇదెలా సాధ్యం అన్న వాళ్ళ ఆశ్చర్యం కాస్త సద్దుమణిగాక అన్నా చెల్లెలు ఒకరినొకరు ప్రశ్నించుకోవటం మొదలుపెట్టారు. ఎందుకంటే తన అన్న బ్రతికే ఉన్నాడన్న విషయం వియోలా నమ్మలేకపోయింది. సముద్రంలో మునిగిపోయిందనుకున్న తన చెల్లెలు యువకునిలా ఎలా అవతారమెత్తిందో అర్థం కావటం లేదు సెబాస్టియన్కి. కానీ వియోలా తాను నిజంగానే వియోలానని, అతని చెల్లెలినని, మారువేషంలో ఉన్నానని చెప్పింది. కవల పిల్లలైన ఈ అన్నా చెల్లెళ్ల మధ్య అచ్చుగుద్దినట్టు ఒకే పోలికలుండటం వల్ల కలిగిన పొరపాట్లన్నీ సర్దుకున్నాక వాళ్ళు పురుషునిగా పొరపడి ఒక స్త్రీతో ప్రేమలో పడ్డ ఒలివియాని చూసి నవ్వుకున్నారు. ఒలివియా కూడా ఈ తారుమారుకు బాధపడలేదు. తనకి చెల్లెలతో కాకుండా అన్నతో పెళ్ళైందని తెలిసాక. ఒలివియా పెళ్లి జరిగిపోయిందని తెలిసాక యార్సినో ఆశలన్నీ నేలమట్టమయ్యాయి. యార్సినో ఆశలతో పాటు అతని విఫల ప్రేమ కూడా గాలికి కొట్టుకుపోయింది. ఇప్పుడు అతని ఆలోచనలన్నీ తనకిష్టమైన యువ సిజేరియో అందమైన యువతిగా మారటం మీదనే కేంద్రీకరించబడి ఉన్నాయి. వియోలాని తదేక దృష్టితో చూడసాగాడు. సిజేరియో ఎంతో అందంగా ఉన్నాడని తాను ఎన్నోసార్లు అనుకోవడం గుర్తు తెచ్చుకున్నాడు. స్త్రీ దుస్తుల్లో ఆమె అందం మరింత పెరుగుతుందని కూడా భావించాడు. తర్వాత తనని ప్రేమించానని ఆమె ఎన్నోసార్లు తనతో అనడం గుర్తుకు తెచ్చుకున్నాడు. అప్పుడు అతనికి ఆ మాటలు ఒక విశ్వాసపాత్రుడైన బంటు ధర్మబద్ధంగా పలుకుతున్న పలుకులనుకున్నాడు. కానీ ఇప్పుడు తెలుస్తుంది అందులో గూఢార్థం ఉందని. ఎందుకంటే ఆమె పలికిన ఎన్నో తీయటి పలుకులు అప్పుడు చిక్కుముడిలా కనిపించినవి ఇప్పుడు అతని మనసులోకి ఉవ్వెత్తున వచ్చాయి. అవన్నీ గుర్తుకొచ్చిన మరుక్షణం అతను వియోలాని తన అర్ధాంగిగా చేసుకోవాలనుకున్నాడు. ఆమెతో చెప్పాడు. అబ్బాయి, నన్ను ప్రేమించినట్టు నువ్వే స్త్రీని ప్రేమించేనని నాతో ఒక వెయ్యిసార్లు అన్నావు. నువ్వు సున్నితంగా నాజూకుగా పెరిగినప్పటికీ నాకింతకాలము సేవ చేసినందుకు, నన్నింతకాలము యజమానిగా చూసినందుకు నువ్విప్పుడు నీ యజమాని యజమానురాలివి. యార్సినోకి నిజమైన రాణివి. తాను ఇన్నాళ్ళు నిర్దాక్షిణ్యంగా తిరగ్గొట్టిన యార్సినో మనస్సుని ఇప్పుడు తన నుంచి మార్చి వియోలా మీదికి తిప్పుకున్నాడని గ్రహించిన ఒలివియా యార్సినోని తన ఇంట్లోకి ఆహ్వానించి ఆ రోజు పొద్దున్న తన పెళ్లికి సెబాస్టియన్తో జరిపించిన పురోహితుని చేత ఆ సాయంకాలం యార్సినోకి వియోలాకి పెళ్లి జరిపిస్తానని సాదరంగా చెప్పింది. ఆ విధంగా ఆ కవల సోదర సోదరీమణులకి ఒక్కరోజే పెళ్లి జరిగింది. తుఫాను, అందులో ఓడ మునిగిపోవటం ఆ అన్నా చెల్లెళ్ళని విడదీసినా చివరికి అదే వాళ్ళిద్దరికీ గొప్ప అదృష్టాలను తెచ్చింది. ఇల్లీరియా డ్యూక్ అయిన యార్సినోకి భార్య వియోలా అయితే ధనవంతురాలు, ఉన్నతురాలు అయిన రాణి ఒలివియాకి భర్త అయ్యాడు సెబాస్టియన్. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.